రాజా నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దేనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలో

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్య సారీ షో చేస్తున్నా అన్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్య ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుగ స్టార్ట్ అనమాట అప్పుడు ఇమీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్ లో చూసుకోవద్దా భయ ఆబ్యస్ గా నీ బ్యాచ్ ఉంటది కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడను డైఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరోఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా Hmm. నీ యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడా ఉంటుంది పోయా భయ్యా నీకు రెండే రెండు నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా నేను చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి వెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే కానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడ్ ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్య ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టి కొడితే తలెత్తుకుని తిరగలుతామో వే సొంతూరులో అందుకే భయ్య లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసిగా బతికనే పర్లేదు భయ్య కానీ ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవ వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివ కూడా ఇంత క్లారిటీకి చెప్పాడు భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా బ్రతీమ్లా లేట్రా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరికి తినలేదు ఏమైనా తిందామా పాపడమ్మ లిఫ్టు ఈ దాగా కూడా చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే ఏం తీసుకుంటావు tea coffee tea coffee <laughs> i prefer green tea uncle hmm. gosh ninjas it's ok ninjas cinnamon is fine right huh, that's my favorite uncle yeah <laughs> here we go సో ఏం గణేష్ చూసాం రా వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారు మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకొని తర్వాత Just చె నుంచి వచ్చాడు అనిపిస్తుంది దాని చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్ బాబూ కూతురులేదే మాడేసుకుంటున్నారు బట్ ది ఫైనల్ డిసిషన్ ఇస్ యువర్స్ నా కోకేం మాటలే సరేలతన్ వెయిట్ చేస్తున్నాడు వెళ్ళాక మాట్లాడు సరే ఇంకేంటమ్మా ఇంకేముంటాయి అంకు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ రచ్చ ఉంటది ఒక్కడి మబ్బులు ఇడిపోతే అంతే అది ప్రాపర్ ఎక్కడమ్మా మీర మీ వైజాగ్ కదా ఓ పర్పస్ కోసం వచ్చాను నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయిన టైంకు పైగా మా నాన్నకి తెలిసిందనుకో పుట్టొస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు వద్ద ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు అచ్చి బాబోయ్ ఫార్మసీ షాప్ కదా అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్న అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ మన బ్రాండే నోర్లాగేస్తుందాగు వద్దండి స్మోకింగ్ ఇస్ నోట్ క్రైమ్ కరెక్ట్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తుంది అంకు థ్యాంక్ యూ ఇట్ ఓంట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైట్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ ఎంట్ అంకుల్ అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ ఎడితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచ ఒకటే ఏంటి మానేది సిగరెట్